O G O G O G, అబ్బా ఏం సినిమా భయ్యా, ఇదిరా సినిమా అంటే, ఇదే హే పవన్ కళ్యాణ్ స్టామినా అంటే. ఇలా కథ మేము చూడాలని కలలు కన్నది. పవన్ కళ్యాణ్ రీమేక్ కాకుండా ఒరిజినల్ కథలో అతనిలోని ఒరిజినల్ స్టార్ని చూపిస్తే వచ్చే కిక్ ఎలా ఉంటుందో ఓజీలో చూపించాడు. ఒక అభిమాని తన హీరోని ఎలా చూడాలని కోరుకుంటాడో అలాగే చూపించాడు. సుజీత్ పవన్కి వీరాభిమాని కావడంతో ఓజీతో తన ఆకలిని తీర్చుకోవడమే కాకుండా పవన్ అభిమానుల ఆకలిని ఫుల్ మీల్స్ పెట్టి తీర్చేశాడు భయ్య. కథపరంగా చూస్తే ఓజీ సాధారణ గ్యాంగ్స్టర్ కథ, చాలా సినిమాల్లో చూసిన కథ. కానీ ఎలివేషన్ ఎలివేషన్ ఎలివేషన్తో మైండ్ పోతుంది థియేటర్లో. ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ కనిపించే ప్రతి సీన్లో ఒక హై ఎలివేషన్ ఉంటుంది. ఈ ఎలివేషన్లకు థియేటర్లో అరిచి అరిచి గొంతు పోవడం మాత్రం ఖాయం. టైటిల్ కార్డ్స్లో పవన్ కళ్యాణ్ గారి పేర్లు పడేటప్పుడు గూస్ బంప్స్ రావడం మాత్రం పక్కా. ఇంటర్వెల్ బ్యాంగ్ సీన్ చూస్తే అయ్యో మెంటల్ మాస్ అంతే. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే the best interval bang ఇది. జనాలైతే కుర్చీలో కూర్చోరు, అతని ఫ్యాన్సే కాదు సాధారణ ప్రేక్షకుడు కూడా అరిపించేటట్టు చేసింది ఆ ఇంటర్వెల్ సీన్. తొలి గంటలో పవన్ కళ్యాణ్ కనిపించేది చాలా తక్కువ, అర్ధ గంట అయ్యే వరకు ఆయన ఎంట్రీ ఉండదు. కానీ కనిపించిన ప్రతిసారి మెరుపులే అన్నట్టుగా పవన్లోని ఫుల్ స్వాగ్ని చూపించాడు సుజిత్. ప్రకాష్ రాజ్కి పవన్ కళ్యాణ్కి బయటపడదు, కానీ ప్రకాష్ రాజ్ తోటే పవన్ కళ్యాణ్కి ఎలివేషన్ ఇప్పిస్తుంటే అబ్బబ్బబ్బా ఏమన్నా ప్లాన్ చేశాడా సుజిత్. ఇక సెకండ్ హాఫ్లో ముందు ముప్పై నిమిషాలు హై రేంజ్లో ఉంటుంది. ఆ తర్వాత మూవీ కొంచెం స్లో అవుతుంది. రొటీన్ రివెంజ్ డ్రామా అని తెలుస్తుంది, కానీ కథలో డెప్త్ లేకపోయినా కథనంలో దమ్ము చూపించాడు. ఈ కథలో హీరో ఎలివేషన్స్ కీలకం. ఇవి కథ కథనాల్ని డామినేట్ చేశాయి, లాజిక్ని మర్చిపోయేటట్టు చేశాయి. ఇక సీరియస్గా సాగుతున్న కథలో లవ్ ట్రాక్ అంటే బోరింగ్ ఫ్యాక్టర్గా మారే ప్రమాదం ఉంటుంది. కానీ ఓజీ స్వాగ్లోని ఈ లవ్ స్టోరీ చాలా క్యూట్ అండ్ ఎమోషనల్గా అనిపిస్తుంది. అప్పటి వరకు స్లోగా సాగుతున్న సినిమా క్లైమాక్స్లో ఊపు అందుకొని హై వోల్టేజ్లో ఎండ్ అవుతుంది. ఇక తమన్ అయితే ఫుల్ డ్యూటీ చేశాడు. ప్రతి బీజిఎం మెంటల్ మాస్ అంతే, మనసు పెట్టి కొట్టేశాడు భయ్య తమన్ బీజిఎం అయితే. ఇక మిగిలిన నటీనటుల విషయానికి వస్తే వాళ్ళకి ఇచ్చిన రోల్లో ప్రతి ఒక్కరూ న్యాయం చేశారనే చెప్పాలి. మొత్తంగా మూవీ ఎలా ఉందంటే బ్లాక్ బస్టర్ బొమ్మ పడిపోయింది. ఒక ఎన్టీఆర్ అభిమానిగా చెప్తున్నాను భయ్యా, నెగిటివ్ రివ్యూలు పట్టించుకోకుండా టికెట్ బుక్ చేసుకొని వెళ్ళిపోండి, హై లెవెల్లో సాటిస్ఫై అయి వస్తారు, ఇది నా గ్యారంటీ. ఈ మూవీ మీరు చూసారా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఎన్టీఆర్, జై power star. Thank you for watching.